మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఆంధ్రప్రదేశ్లో అధికార వైఎస్ఆర్సీపీకి మరొకరు ఝలకిచ్చారు. పార్టీని వీడుతున్నట్టు మాజీ cricketer ambati rayudu ప్రకటించారు. ఈ మేరకు ఆయన ట్వీట్ చేశారు. రాజకీయాలకు కొంతకాలం దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నానని, త్వరలో తదుపరి కార్యాచరణ ప్రకటిస్తానని తెలిపారు. ambati rayudu వైఎస్ఆర్సీపీలో చేరిన 10 రోజుల్లోనే వీడటం ఇప్పుడు సంచలనంగా మారింది. గుంటూరు జిల్లాకు చెందిన ambati rayudu కొంతకాలంగా పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తూ వచ్చారు. కాపు సామాజిక వర్గానికి చెందిన అంబటి రాయుడిని పార్టీలో చేర్చుకోవటం లాభిస్తుందని వైఎస్ఆర్సీపీ భావించింది. అలాగే క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన నాటి నుంచి వైసీపీకి, సీఎం జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉంటూ వచ్చారు ambati rayudu. దీంతో ఆయన వైసీపీలో చేరుతారని, వచ్చే ఎన్నికల్లో గుంటూరు జిల్లాలో ఏదో ఒక స్థానం నుంచి బరిలో ఉంటారంటూ వార్తలు వచ్చాయి. అనుకున్నట్టుగానే సీఎం జగన్ సమక్షంలో ambati rayudu వైసీపీ కండువా కప్పుకున్నారు. ఇప్పుడు రాజీనామాను ప్రకటించారు. టికెట్ కారణాలతోనే రాజీనామా చేశారా అనే ఊహాగానాలు వెలువడుతున్నాయి. త్వరలోనే భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తానంటూ ట్వీట్ చేయడంతో వేరే పార్టీలో చేరే ఉద్దేశంలో ambati rayudu ఉన్నారా అంటూ ప్రచారం జరుగుతోంది. కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో జనసేనలోకి వెళ్తారనే ప్రచారమూ ఉంది. దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది.